Welcome to Star nine News.
మంచినీటి చలివేంద్రం షెల్టర్లను ఏర్పాటు చేసి ఆదర్శంగా నిలిచిన గంగపట్ల మాలకొండయ్య, వంటేరు వేణుగోపాల్ రెడ్డి, జయచంద్ర రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం. మండలంలోని తొమ్మిదవ మైల్ సెంటర్ బ్రాహ్మణ క్రాక, గుడ్లదున చామదల తదితర గ్రామాలకు వెళ్లాలంటే అటు కలిగిరి నుంచి ఇటు కావలి నుంచి తొమ్మిదవ మైల్ సెంటర్లో ప్రయాణికులు దిగాల్సి ఉంటుంది. రోడ్డు విస్తరణలో భాగంగా రోడ్డుకి ఇరువైపులా ఉన్న బస్సు సెంటర్లతో పాటు హోటళ్లు, చిన్న చిన్న దుకాణాలను తొలగించారు. రోడ్డు పనులు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో ఆ సెంటర్లు దిగిన వారికి బస్సు కోసం వేచి ఉండే సమయం నిలవ నీడలేక, తాగేందుకు బస్సు కోసం వేచి ఉండే సమయంలో నిలవ నీడలేక, తాగేందుకు చుక్క నీరు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో తొమ్మిదవ మైలు నివాసి ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి అనుచరులు అయిన గంపపట్ల మాలకొండయ్య ఎంతో మంది గంగపట్ల మాలకొండయ్య ఎంతో మంది చూపుతో పది మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో వారి తల్లిదండ్రులు స్వర్గీయ గంగపట్ల కొండయ్య, పుల్లమ్మల జ్ఞాపకార్థం మంగళవారం మంచినీటి చలివేంద్రం ఏర్పాటు చేశారు. చలివేంద్రం పక్కనే వేసవికాలం చల్లగా ఉండేందుకు తాటి ఆకులతో బస్సు షెల్టర్ను నిర్మించారు. కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఒంటేరు జయచంద్రారెడ్డిల చేతుల మీదుగా ప్రారంభించారు. మాలకొండయ్యను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ క్రాక సర్పంచ్ సుధాకర్, స్వర్ణ కొండప్ప నాయుడు, వల్లెపు ఏడుకొండలు, పలు కాలనీల వాసులు, తొమ్మిదవ మైల్ సెంటర్ ప్రజలు పాల్గొన్నారు.
అన్నీ కూడా ఉండేవి. ఈ రోడ్ ఫార్మేషన్ వల్ల అన్నీ కూడా చిందాబందం అయిపోయిన తర్వాత కనీసం మధ్యాహ్నం కానీ ఈ టైంలో బస్సు నిలబడి బస్సు ఎక్కేదానికి ఎవరికి కూడా చాలా బాధాకరంగా ఉండింది. దాన్ని గమనించి మాలకొండయ్య చలవ పందిరి కూడా పెట్టించి ఈ కార్యక్రమాన్ని నడిపినందుకు మాలకొండయ్యకి ఆయన బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చాలామంది నేను కూడా చూడటం జరిగింది. ఎండలో మేము కూడా ఒక్కోసారి నిలబడి బస్సు ఎక్కే పరిస్థితి, నేను కూడా ఒక ప్యాసింజర్నే. అందువల్ల ఈ షెల్టర్ వేయడం వల్ల అందరికి కూడా ప్రయాణికులు అందరికీ కూడా సౌకర్యం కలిగించిన అందుకు సంతోషిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
చాలా సంతోషం. ఈరోజు మేము మేమందరం కూడా పెద్దోళ్ళం చేయని పని ఈరోజు మాలకొండయ్య చేస్తున్నాడు. వాళ్ళ తల్లిదండ్రుల పేరుతోటి ఈరోజు కొండయ్య పుల్లమ్మ పేరుతోటి జ్ఞాపకార్థం ఈరోజు ఈ మంచినీటి చలివేంద్రం పెట్టడం చాలా గొప్పదనం. ఎందుకంటే ఈసారి ఎండలు చూస్తున్నాం, నలభై దాటి నలభై ఒకటి నలభై రెండు డిగ్రీలు దాటుతున్నటువంటి ఈ సందర్భంలో ఇటు పోయేది తొమ్మిదో మైలు చాలా ఇంపార్టెంట్ ప్లేస్ అయింది కాబట్టి ఈ కేంద్రంలో మంచినీళ్ళు పెట్టాలంటు అనుకోవటం, సెలవు పందిరి, ఈ రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఈ రెండు చేయటం చాలా మంచి కార్యక్రమం. ఏది ఏమైనా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి.